హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను chicken curry అయితే చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను అనేది వీడియో అయితే చేస్తున్నాను. మీరు మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చివరిదాకా వాచ్ చేయండి. chicken curry అనేది ఎక్కువ మన గ్రే కాకుండా మరీ ఫ్రై కాకుండా మీడియం అయితే చేస్తాను. మన చపాతీలకు కానీ రైస్ కానీ చేస్తున్నాను. చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఎలా చేస్తున్నానో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనము చికెన్కి కూరకైతే ఇలాంటి ఒక లగన్ అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే నేను కొద్దిగా ఆయిల్ అంటే సమ్ కప్ అయితే ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. మనకేంటంటే చికెన్ వచ్చేసి ఏంటంటే మనము తీన్ పావు చికెన్ అయితే తీసుకున్నాను నేను. చూడొచ్చు మీరు, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఇప్పుడైతే కొన్ని ఇలాచీలు, చెక్క, బిర్యానీ ఆకు వేసుకొని కొంచెం ఫ్రై లాగా కొంచెం లైట్గా చేసుకున్న తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలి. చూడండి, తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇవేంటంటే మంచిగా మనకి వేగాలన్నమాట నూనెలో. కొంచెం ఏంటంటే ఉల్లిగడ్డ అనేది కొంచెం రెడ్ కలర్లో వచ్చేదాకా వేయించుకోవాలి. అప్పుడు ఏంటంటే మనకి చికెన్ అనేది కొంచెం మంచిగా టేస్ట్గా రావడం అయితే జరుగుతుంది. కొద్దిగా అల్లం పేస్ట్ ఒక చెంచా అయితే వేసుకున్నాను. చూడండి, ఉల్లిగడ్డ కొంచెం ఎర్ర ఎర్రగా వేగింది. ఈ విధంగా ఏంటంటే మనం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఏంటంటే అందులోనే కొంచెం అల్లం పేస్ట్ కూడా మంచిగా కొంచెం వేయించుకున్న తర్వాత పసుపు అయితే వేసుకోవాలి. ఒక చెంచాడు పసుపు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఒక చెంచాడు పసుపు అయితే వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఏంటంటే అల్లం వేసిన తర్వాత పసుపు అయితే వేయాలి. వేసిన తర్వాత ఏంటంటే ఒక నిమిషం దాకా ఏంటంటే మంచి ఇట్లా మళ్ళీ ఉల్లిగడ్డకి మంచిగా పసుపు అంటేలాగా ఒక నిమిషం ఫ్రై అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే ఏంటంటే నేను చికెన్ అయితే వేస్తున్నాను. చూడండి, వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, మీకు నచ్చుతుంది, చివరిదాకా వాచ్ చేయండి. చాలామంది అయితే చికెన్ ఫ్రై లేదా chicken curry అనేది చేస్తారు. ఇక్కడ ఏంటంటే నేను చికెన్ ఫ్రై కాదు, chicken curry కూడా కాదు, మీడియంలో చేస్తున్నాను. ఏంటంటే మన చపాతీకి మంచిగా ఉంటుంది. చూడండి, సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎక్కువ రిస్క్ ఏమి ఉండదు. chicken curry ఎట్లా వండినా కూడా టేస్ట్ వస్తుంది. నేను ఏంటంటే చపాతీలో కాబట్టి మంచి స్టైల్గా టేస్ట్ రావాలని చేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడైతే మనం మంచి విధంగా కలుపుకోవాలి మంచిగా. ఏంటంటే చికెన్ అనేది కొంచెం ఆయిల్ అనేది ఉడికే విధంగా ఉండాలి. ఒక 10 నిమిషాలు అయితే ఇట్లా ఆయిల్ అయితే ఉడికించుకోవాలి. ఓకేనా? తర్వాత ఏంటంటే ఒక చెంచాడు లేదా చెంచాన్నర కారం అయితే వేసుకోవచ్చు. మీరు తగినంత చెంచా కారం అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఎక్కువ కారం తింటోళ్ళు అయితే ఎక్కువ వేసుకోండి, లేదు మీడియం తినే వాళ్ళు ఉంటే తక్కువ వేసుకోండి. అలా ఫ్రెండ్స్, ఉప్పు కూడా తగినంత వేసుకోవాలి. ఓకేనా? చాలామంది ఓకేనా. ఇప్పుడు ఏంటంటే మంచిగా అయితే ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్ చికెన్ని. ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్, ముస్లిం స్టైల్లో చాలా బాగా వస్తుంది. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియోని వాచ్ చేయండి. వాచ్ చేస్తే ఏంటంటే మీకు మంచి మంచి వంటకాలు వీడియోలు అయితే వస్తుంటాయి. మేమేంటంటే కొత్తగా పెట్టిన ఛానల్ కాబట్టి పర్లేదు, బాగానే మంది చూస్తుర్రు. ఇప్పుడైతే ధనియాల పొడి అయితే కొంచెం అయితే వేస్తున్నాను. ఒక చెంచడు లేదా చెంచన్నర కూడా వేసుకోవచ్చు, మీకు మీ ఇష్టం. మీకు మంచిగా మసాలాలు ఎక్కువ తింటూ కూడా ఉంటారు. ఓకేనా? ఇప్పుడు ఏంటంటే కొద్దిగా వాటర్ వేసుకోవాలి, మరీ ఎక్కువ కూడా వేసుకోవద్దు.
ఎక్కువ గ్రే కాకుండా మీడియంలో అయితే చేస్తున్నాను కాబట్టి ఈ వాటర్ ఎందుకు వచ్చినానంటే చికెన్ ఉడకాలి కాబట్టి. ఉడికిన తర్వాత మనం ఏం చేయాలంటే ఒక టమాటా లేదా రెండు టమాటా అయితే కోసుకొని అందులో వేసుకోవచ్చు. నేనైతే ఒక పెద్ద టమాటా తీసుకుని అయితే అందులో వేసాను. టమాటా వేస్తే ఏంటంటే మనకి గ్రే అనేది కొంచెం చిక్కగా రావడం అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి చికెన్ అయితే ఉడుకుతుంది మంచిగా. చూడండి టమాటా కూడా వేసాను, టమాటా కూడా మంచిగా ఉడికింది. ఉడికిన తర్వాత చూడండి మనకి గ్రే అనేది ఎలా ఉందో. ఈ విధంగా ఏంటంటే మనకి చపాతీ కానీ రైస్ కానీ బాగుంటుంది. కొందరు అయితే గ్రేగా వాటర్ వాటర్గా చేసుకొని తింటారు, అలా మంచిగా ఉండదు కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడైతే మనం కొత్తిమీర అయితే వేస్తున్నాము ఫైనల్ లాస్ట్కి. చూస్తారు కదా మనకి chicken curry అయితే రెడీ అయిపోయింది కాబట్టి మీకు చూపిస్తారు, చివరి దాకా చూడండి. చూస్తారు కదా కొత్తిమీర వేసిన ఒక 5 నిమిషాలు అయితే ఈ విధంగా మళ్ళీ ఒకసారి ఉడికించుకోండి. ఎందుకంటే కొత్తిమీర వేసిన తర్వాత కొత్తిమీర యొక్క స్మెల్ మొత్తం చికెన్కి అంటుతుంది కాబట్టి మనకి ఇంకా టేస్ట్ బాగా వస్తుంది chicken curry. ఓకేనా ఫ్రెండ్స్? ఫైనల్గా అయితే మన chicken curry అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా చేసుకోవాలంటే మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా వస్తుంది కాబట్టి బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఏమైనా వంటకాలు కావాలంటే కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి, చూసి మేము తప్పకుండా ట్రై చేస్తాం. ఓకేనా? కొత్త అయినా పర్లేదు, మా వరకు అయితే మేము ట్రై అయితే చేస్తాము. మీరు వీడియో అయితే చూడండి అండ్ షేర్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వీడియో కలుసుకుందాం మంచి టాపిక్ మీద. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.